హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. యుద్ధం ప్రారంభమైంది. ఒక క్షేత్రపాలకుడి మీదకి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ప్రయోగిస్తే వీరభద్రుడు అమాంతం ఆ ప్రదర్శించినటువంటి ఆ సుదర్శన చక్రాన్ని తీసుకుని నోటిలో వేసుకున్నాడు అని కొంతమంది అంటారు. కానీ వీరభద్రుడికి ఆయన తన మెడలో ఒక హారంలాగా వేసుకున్నట్ట. గ్రహించాడు శ్రీ మహావిష్ణువు. అసలే వీరభద్రుడు మహా ఉగ్రస్వరూపంతో ఉన్నాడు. ఒకవేళ ఆ వేడికి కానీ, ఆ వీరభద్రుడి యొక్క వేడికి కానీ ఈ చక్రమే ఒకవేళ సుదర్శన చక్రమే నామరూపాలు లేకుండా పోయేటటువంటి ప్రమాదం ఉందేమో అని గ్రహించినటువంటి శ్రీ మహావిష్ణువు నేర్పుగా వీరభద్రుడితో ద్వంద్వ యుద్ధానికి తలపడ్డాడు. తలపడి మెల్లగా ఆ తన యొక్క చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని వీరభద్రుడితోటే బయటికి రప్పించాడు. ఈలోగానే తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో శ్రీ మహావిష్ణువు మీదకి లంఘించాడు వీరభద్రుడు. శూలపు ధాటికి విష్ణువుకు మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. మరోసారి ప్రయోగించాడు సుదర్శన చక్రాన్ని. ఈసారి చక్రము స్తంభించిపోయింది. అది ప్రయోగించినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క హస్తం చెయ్యి కూడా స్తంభించిపోయి వైదిక మంత్రాలతో మునీశ్వరులు విష్ణుమూర్తి చేతిని కదిలేలా చేశారు. కానీ క్షణక్షణం భీకరంగా మారుతోంది యుద్ధం. అయితే అటువంటి యుద్ధంలో ఇంకా ఆలోచనకి కానీ ఆలస్యానికి కానీ ఏమాత్రం అవకాశం లేదు అని గ్రహించినటువంటి శ్రీ మహావిష్ణువు తన దగ్గర ఉన్నటువంటి సాంగం అనేటటువంటి ధనస్సును అందుకున్నాడు విష్ణువు. ఏమి లాభం, వీరభద్రుడి ఎదురుగుండా అది కూడా నిరర్ధకమైపోయింది. అప్పుడు విష్ణువుకి బోధపడింది, అంతర్వాణి బోధ చేసింది. ఇంకా నువ్వు ప్రస్తుత పరిస్థితుల్లో వీరభద్రుడి దగ్గర సరిపోలేవయ్యా, నువ్వు వైకుంఠధామానికి వెళ్ళవలసిందే ప్రస్తుతం నీ కర్తవ్యమని శ్రీ మహావిష్ణువంతటి వాడికి అంతర్వాణి బోధ చేసిందండి. సరే, ఇంకా ఈ ఆయుధాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువు ప్రయోగించినటువంటి ఆయుధాలన్నీ కూడా వీరభద్రుడు ఎప్పుడైతే విరిచిపారేశాడో, అంతర్వాణి ఎప్పుడైతే బోధ చేసిందో శ్రీ మహావిష్ణువు కూడా ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నాడు వైకుంఠం వైపు. వెన్నుడే శ్రీ మహావిష్ణువే వచ్చి వెన్ను చూపించి పారిపోవడంతో ఇంకా యజ్ఞాధిదేవతల యొక్క ప్రతిరూపం కాబట్టి శ్రీ మహావిష్ణువు యజ్ఞం కూడా ఒక మృగ రూపంలో ఆకాశంలో పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. యజ్ఞాన్ని వదలలేనటువంటి ముఖ్యులు అక్కడ కొంతమంది ఉండిపోయారు. వాళ్ళెవరు? కశ్యప ప్రజాపతి, ధర్మదేవత, అరిష్టనేమి, అంగీరసుడు, దత్తర్షి, కృశాశ్వుడు, ఇటువంటి వాళ్ళు ఉండిపోయారు. వీళ్ళందరినీ కూడా ఈడ్చిపెట్టి తన్నాడు వీరభద్రుడు. భృగు మహర్షికి కనుబొమ్మలు పెరికేశాడు. చంద్రుడికి సూర్యుడికి పళ్ళు రాలగొట్టేశాడు. రుద్రగణాలన్నీ కూడా యజ్ఞంలో వచ్చినటువంటి ఆ అగ్నిలన్నిటినీ కూడా ఆర్పేశాడు. యజ్ఞకర్త అయినటువంటి దక్షుణ్ణి వెతికి పట్టుకున్నాడు వీరభద్రుడు. కేవలం తన కొన గోటితోటి అతడి యొక్క తలని ఇలాగ మనం చూడండి, మనం పువ్వులు విరుస్తాం చూసారు, పువ్వులు తీస్తాం పొద్దున్నే చెట్టు దగ్గర పువ్వు కోస్తాం చూసారా రెండు వేళ్లతోటి, అలా ఆ దక్షుడి యొక్క తలని యజ్ఞగుండంలో పడేలాగా ఆ తలని ఇలా పీకి విసిరేశాడు. దాంతో సమరం ముగిసింది. విజయహాసంతో వీరభద్రుడు అక్కడ వీరనాట్యం చేశాడండి.
ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడో, దక్షుడు చేసేటటువంటి యజ్ఞంలో శివభక్తి పరాయణుడైనటువంటి విష్ణుమూర్తి ఎందుకు పాల్గొన్నాడు? ఈ విషయం మనం వేరే సందర్భంలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, ఆఖరికి ఏమైంది? ఈ మాటలన్నీ కూడా మళ్ళీ నారద మహర్షుల వారు కైలాసానికి వెళ్ళి మన శివయ్యకు పూర్తిగా నివేదించారు. చెప్పాడు. చెప్పినటువంటి మాటలు విన్నాడు శివుడు. వీరభద్రుని ప్రయోగించాను, వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేస్తున్నాను. అక్కడ ఆ చేస్తున్న అసలు ఆ వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి దేవతలు కనిపించింది, వీరభద్రుడిలో అసలు వీరభద్రుడా వచ్చినవాడు, లేకపోతే సాక్షాత్తు మహాదేవుడే వచ్చి యుద్ధం చేస్తున్నాడా ఇక్కడ అని అనిపించింది. అయితే మహాదేవుడు అంతటి ఆవేశాన్ని ప్రవేశపెట్టాడు ఆ రోజున వీరభద్రుడిలో శివుడు. ఎంతటి ఆవేశం, ఎంతటి ఆవేశం! ఆ ఆవేశం చూస్తూ ఉంటే అనంత బ్రహ్మాండాలన్నీ కూడా నాశనం చేసినా సరే చల్లారిపోదేమో అన్నంత ఆవేశం వచ్చేసింది ఆ రోజున వీరభద్రుడిలో. ఈ దక్షుడి యొక్క యజ్ఞం ఒక గడ్డి పరకని తీసినట్టుగా తీసేశాడు. కానీ ఆయనలో మిగిలిపోయినటువంటి ఆవేశం ఏం చేస్తుంది? ఇంకాను ఈ అనంత బ్రహ్మాండాల్ని నాశనం చేసేస్తుంది అనుకుని దేవతలందరూ అనుకున్నారు, ఇప్పుడు మనం వెళ్ళి కైలాసానికి అతి త్వరగా వెళ్ళి మహాదేవుణ్ణి ప్రార్థన చెయ్యాలి అని దేవతలందరూ వెళ్ళారు. వెళ్ళి కైలాసానికి వెళ్ళి ప్రభువు రక్షమాం రక్షమాం త్రాహి త్రాహి అని ప్రార్థించారు. వీరభద్రుడిలోని యొక్క ఆవేశాన్ని మేమెవరమూ చల్లార్చలేకపోతున్నాం మహానుభావ అని శంకరుల దగ్గర క్షమార్పణ వేడుకుని, ఎంతటి కరుణారస సముద్రుడండి మహాదేవుడు, అంత ఆవేశపడినటువంటి మహాదేవుడు, తన భ్రుకుటిలోంచి వీరభద్రుని సృష్టించినటువంటి మహాదేవుడు, అంత కోపిష్టి అయినటువంటి, అంత కోపాన్ని పొందినటువంటి మహాదేవుడు ఎప్పుడైతే దేవతలందరూ వచ్చి పాహిమాం పాహిమాం త్రాహి త్రాహి అని ప్రార్థించారో, తనను అతిగా ప్రేమించినటువంటి సతీదేవి ఒక పక్క యజ్ఞగుండంలో ఆహుతైపోయింది. దక్షుడా తనను తీవ్రంగా నిందించాడు. ఇంత జరిగినా సరే అవన్నీ పక్కన పెట్టి దేవతల యొక్క ప్రార్థనలు మన్నించినటువంటి వాడై తాను స్వయంగా ప్రయాణమై దక్ష యజ్ఞ వాటికకి వచ్చి చేరుకున్నాడు.
వచ్చినటువంటి మహాదేవుడైనటువంటి శంకరుడు సతీదేవి యొక్క ఆ దేహాన్ని, కాలిపోయి ఉన్నటువంటి ఆ దేహాన్ని తన భుజాల మీద వేసుకున్నాడు. సతీ వియోగాన్ని భరించలేడాయన. మరణించినటువంటి శవానికి సంస్కారం చేసి స్నానం చేసి పవిత్రులై ఇంటికి రావాలి అనేటటువంటి విధానం ఒకటి ఉన్నది కదా, అటువంటి విధానం ఒకటి ఉంటుంది. మహాదేవుడైనటువంటి శంకరుడు సతీదేవి యొక్క పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్ళి చితిపై పెట్టి దహన సంస్కారం చేయడానికి ఇష్టపడటం లేదు. మళ్ళీ ఈ పరిస్థితిని గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు నారాయణమూర్తి వైకుంఠధామం నుంచి మళ్ళీ ఎక్కడైతే ఈ దక్షయజ్ఞం జరిగిందో, ఎక్కడైతే ఈ సతీ సహగం అక్కడ ఈ ఆ దక్ష తనంత తానుగా అగ్ని సృష్టించుకుని ఆహుతైపోయిందో ఆ ప్రదేశానికి నారాయణమూర్తి వచ్చి, ఏమయ్యా సంస్కారం చెయ్యాలయ్యా, సంస్కారం చెయ్యవలసిందే, తప్పనిసరైనటువంటి పరిస్థితుల్లో చితిలో మంటను పెట్టి భగభగా మండుతున్నటువంటి ఆ మంటలను చూస్తూ తనకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సతీదేవి ఆ మంటలలో కాలిపోతూ ఉంటే కన్నీటి పర్యంతం అయిపోతాడు. ఒక్కసారి మనం మహాదేవుణ్ణి, మహాదేవా ఇంత వివసుడివయ్యావై ఎందుకయ్యా నువ్వు అని అడిగితే ఆయన చెప్పేటటువంటి సమాధానం, నా ప్రేయసి అయినటువంటి సతీదేవి నాకు దూరం అయిపోయింది, ఆమె లేనిదే నేను ఏమీ చెయ్యలేను, నేను ఒక స్థాణువునైపోతాను. నారాయణమూర్తితో సహా దేవతలందరూ కూడా శివ వెనక్కి రావయ్యా అని పిలుస్తున్నారు. పిలుస్తుంటే ఆయన వెనక్కి వచ్చాడా లేకపోతే వాళ్ళకి ఏమి సమాధానం చెప్పాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.